Hi everyone, welcome to our channel. ఈరోజు బన్ దోశ ఎలా చేయాలో చూసేద్దాము. రెగ్యులర్గా కాకుండా కొద్దిగా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను బన్ దోశకి ఇక్కడ క్యారెట్ని, ఆనియన్స్ని, కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు కావాలంటే టమాటాని కూడా యాడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా దోశ పిండి నేనైతే ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు అన్ని పప్పులు కలిపి తీసుకుంటానండి. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఒక కప్ తీసుకుంటాను. అలాగే కొద్దిగా మెంతులు, హాఫ్ కప్ బియ్యం, హాఫ్ కప్పు అటుకులు వేసి నానబెట్టేస్తాను. ఒక సిక్స్ అవర్స్ నానబెట్టి గ్రైండ్ చేసుకుంటానండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఒక వేరే గిన్నెలోకి ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మనము సాల్ట్ని యాడ్ చేద్దాం కొద్దిగా. మనం నైట్ గ్రైండ్ చేసి పెట్టుకుంటే పొద్దున కల్లా పిండి అనేది చక్కగా ప్లఫీగా వస్తుంది. చూడండి, ఇక్కడ క్యారెట్ని యాడ్ చేస్తున్నాను, అలాగే ఆనియన్స్ని, కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు టమాటోని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ టమాటోని అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి కలుపుకోవాలండి. కొద్దిగా మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ లోపు మనము ఇలా చిన్నగా పోపు వేసుకునేవి ఉంటాయి కదా, మనము మనకి అవి వాటిలో వేసుకోవాలండి. రెగ్యులర్గా కాకుండా కొద్దిగా ఇలాగ డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక రెండు గరిటెలు అయితే మనము ఇలా పిండిని వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనము నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. రెగ్యులర్గా కాకుండా కొద్దిగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక రెండు తింటే మనకు కడుపు నిండిపోతుందండి. అంత టేస్టీగా ఉంటాయి, అంత ఫ్లఫీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. చూడండి, ఇలా నెక్స్ట్ సైడ్కి కూడా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ని యాడ్ చేసి చేసుకోవచ్చు. ఇప్పుడు తీసేద్దాం. అలాగే ఇంకోటి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగానే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక రెండు చెంచాల ఇలా దోశ పిండిని వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇది తొందరగా మాడిపోతుంది కాబట్టి కొంచెం మనము నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలండి. కొద్దిగా కాలిన తర్వాత ఇలా ఈ విధంగానే మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసేసుకొని మన ఇష్టం ఉన్న చట్నీతో సర్వ్ చేసుకొని తినొచ్చండి. పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, టమాటో చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా మనకి పండుమిర్చి పచ్చడి అయితే పెట్టుకుంటాం కదా, పండుమిర్చి పచ్చడితో టేస్ట్ చేసినా సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది టేస్ట్. ఈ విధంగా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసి పెట్టవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. మనము ఇంత లావుగా వేస్తాం, లోపల ఉడుకుతుందో లేదో అనుకుంటాం కదండి, అలాంటి టెన్షన్ ఏం అవసరం లేదండి, చక్కగా ఉడికిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని దోశ వేసేసి ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకొని తింటే అదిరిపోతుందండి. ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, దోశ పిండి కూడా మనం రెగ్యులర్గా బియ్యం ఎక్కువ కాకుండా ఇలా అన్ని పప్పులు వేసుకొని చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చూసారు కదా, నెక్స్ట్ సైడ్ కూడా చక్కగా కాలింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మరి మీరు లేట్ చేయకుండా ఈ బన్ దోశలను ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఒకసారి చూద్దాము ఎలా వచ్చిందో. వేడిగా ఉంది, ఇప్పుడే తీసాం కదా. చూసారు కదండి, లోపల కూడా చక్కగా ఉడికిపోయింది. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు, మనం లావుగా వేస్తున్నాం కదా ఉడికిపోతుందో లేదో అని. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కాలిస్తే సూపర్గా ఉంటాయి. రొటీన్గా కాకుండా కొద్దిగా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకే.